హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆదినారాయణ స్వామి కళ్ళపల్లి దగ్గర. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ పైకి ఎక్కుతున్నాం అనమాట. ఇప్పుడు మేము ఎక్కొచ్చినది కింద ఊర్లో డౌన్ అనమాట, కొండపైనకి ఎక్కొచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ఉంటుంది చెప్పుకోలే ఆడండి. అగో ఆడ సైడ్ ఉంది, వద్దులే కదా, ఆ గుళ్ళకి పోయించినాం కదా.
అవునా?
చూడండి ఫ్రెండ్స్, ఇంకా స్టార్టింగ్ ఇంకా గుడి బాగా కడితే అక్కడ కానకాయలు విక్కుతున్నారు. పల్లెల్లో అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వాతావరణం, నాకైతే చాలా ఇష్టం పల్లెల్లో అంటే. చూడండి కోనేరు ఉంది, కోనేరులో మందార పూలు ఉన్నాయి, చాలా బాగుంది కదా. చూడండి క్లియర్గా చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొగ్గలు అట్లున్నాయి, మళ్ళీ ముడుచుకుపోయినాయి అనమాట. సూపర్. చూసాను పైకి ఎక్కుతున్నాం కొండపైనకి. ఇప్పుడు స్టార్టింగ్లోనే మనకి వినాయకుడు ఎంట్రీ అవుతాడు అనమాట. చూసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇక్కడైతే పెద్దవాళ్ళు ముందు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సమాధి అనుకుంటా. పైన కొన్ని మేము ఊరైతే కింద ఉంది, ఆ రోడ్డుకి యువతల మేము కొండపైనకు వచ్చినామన్నమాట. మా పిన్న మొక్కుంటాను దేవునికి. నేను కూడా ఇదే రావడం ఫ్రెండ్స్, చాలాసార్లు కళ్ళు వాళ్ళకి వచ్చినాం కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి కొండ దేవాలయం ఉందని నాకు తెలియదు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. వినాయకుడు మొక్కు. పైకి పోదామా?
పోదామా?
ఫస్ట్ స్టార్టింగ్ ఒక మీట ముక్కుందాం.
అవునమ్మా.
ఆంజనేయ స్వామి పాదాలు గోవిందా గోవిందా. బాగా చల్లగా చూడాలి మా సబ్స్క్రైబర్ అందరికీ దేవుడు ఆంజనేయ స్వామి.
ఈశ్వర
చాలా బాగుంది కదా. పై పైనుంచి కిందకి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
కదా, ఎంత బాగా కదా.
ఊరు కొండపైన కట్టినారు కదా, కొండంతా తీసేసి ఆ సామాన్లైనా ఇప్పుడు మనకి ఎదురొచ్చింది.
అవును, రాకుంటే వాళ్ళకి నాకేం భయం.
ఎవరు లేరు మధ్యాహ్నం భోజనానికి. చూడండి స్వామి, ఆంజనేయ స్వామి.
అది
చూడండి ఫ్రెండ్స్, కొండ పైన ఉన్నామంటే పైన ఆంజనేయ స్వామి ఇద్దరు ఊరు ఎంత పైకి ఎక్కినామన్నమాట. చూసారా నా మెటుకులు, ఏదో ఊరు ఇక్కడ టెంకాయ మన దగ్గర కనబడిస్తుంది. అక్కడ ఉన్నాం, అక్కడి నుంచి వచ్చినామన్నమాట మనం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది నది, నవగ్రహాల గుడి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది బయలైతే. ఆదినారాయణ స్వామి కళ్ళపల్లి దగ్గర అన్నమాట. నీళ్ళ తొట్టి అన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి నీళ్ళు, ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట చెట్లు. చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన చూసేయండి కొండలు గుట్లు అన్నీ. తులసమ్మ అందరినీ చల్లగా చూడాలి మన తులసమ్మ. మొక్కండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఆదినారాయణ స్వామిని చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. గోవిందా గోవిందా.
సమాధి అయిందమ్మా.
పాదాలు
స్వామి
స్వామిలాగా ఇప్పుడు మనకి ఎదురు రాలేదా?
స్వామి సమాధి అయింది. స్వామి సమాధి అయింది.
అవునా?
అదే
ఆదినారాయణ స్వామి సమాధి అయిందిదా?
ఇదే.
ఇదేనా? చూడండి ఫ్రెండ్స్, ఆదినారాయణ స్వామి సమాధి అయిండదంట.
ఆంజనేయ స్వామి ఇదే. ఎన్నాళ్ళు దారిచ్చినాము మహాతండ్రి. నిద్రపోయినాడు బాగా.
చూడండి ఫ్రెండ్స్, ఆదినారాయణ స్వామి సమాధి అయిండదంట ఇది. మేము మధ్యాహ్నం పూట వచ్చినాము, లాక్ చేసినారనమాట. చూడండి ఫ్రెండ్స్, గుడి అంతా చూపిస్తాను. ఆదినారాయణ స్వామి కళ్ళపల్లి దగ్గర చూడండి, ఆ స్వామివారు సమాధి అయినారట. సమాధి
అమ్మమ్మ పిల్లలు స్వామి బాగా స్వామి.
స్వామివారికి ఉయ్యాల. ఇక్కడ ఒక వ్యక్తి నిద్రిస్తున్నారు అనమాట. నిద్ర చేయడానికి వచ్చినారు.
అమ్మవారిని ఏమో పెట్టినారు, వారాహి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు, ఆదినారాయణ స్వామి. ముక్కోండి ఫ్రెండ్స్, ముక్కోండి ఫ్రెండ్స్, బాగుంది. దేవుడు బాగా చల్లగా చూడాలి మన సబ్స్క్రైబర్ అందరికీ. ప్లేస్ అయితే సూపర్ ఉంది, మంచి ప్లేస్. కూర్చో వస్తాను, వాళ్ళ సామాన్లు వస్తారంట, కూర్చో. సామాన్లు వస్తామంటారు, కూర్చో. వెనకాలంతా చూసాం పదండి ఫ్రెండ్స్. ఇంత కొండలు గుట్లే చూసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇంకా అక్కడంతా సమాధిలే ఉన్నాయి. ముందు పూర్వకాలంలో పూజించే వాళ్ళేమో స్వామి వల్ల మస చూడండి చూపిస్తా, సమాధులు కట్టారనమాట వాళ్ళకి. ఇక్కడ ఎవరో చిన్న రేకులు వేసుకొని గుడికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. చూసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. కొండపైనకి ఎక్కినామన్నమాట మనమైతే ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తే ఇంకొకసారి. ఇక్కడ కింద అయితే రాగమాన్ ఉంది, ఇక్కడ శివలింగం ఏమో ఉంది. చూడండి కింద ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో చూపిస్తా. కింద నేను పైన ఉన్నాను అనమాట, ఇది కింద ఉందన్నమాట. చూడండి ఎంత భాగ్యం చేసుకున్నారో మీరు ఆంజనేయ స్వామి స్వామివారిని దర్శించుకోవాలంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కళ్ళపల్లి దగ్గర ఆదినారాయణ స్వామి కొండ చూసారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఒకసారి టెంపుల్కి వచ్చి విజిట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా, బాయ్.